హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ అంటే ఏంటి? మనల్ని నమ్ముకున్న వారికి మన అనంతరం మనం ఇచ్చే భరోసా లాంటిదే. అంతే తప్ప ఇన్సూరెన్స్ కడితే చనిపోతారనే అపోహ మాత్రం వీడండి. ఇక ఈరోజు నేను చెప్పబోయే ఇన్సూరెన్స్ ఏంటంటే టాటా AIG, Niva Bupa, Aditya Birla capital, star health, Bajaj. ఇవన్నీ ప్రైవేటు కదని మీరు అనుకోవచ్చు. కానీ మన పోస్ట్ ఆఫీస్ వారు ఈ ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయి వీటిని అతి తక్కువ మొత్తానికే మనకి అందిస్తున్నారు. వీటిని ప్రమాద బీమా అంటారు. కేవలం 520 రూపాయలతో 10 లక్షల ప్రమాద బీమా అయితే పొందవచ్చు. వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి అనేది మొత్తం తెలుసుకున్నట్టయితే, టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ 520 రూపాయలు కడితే కట్టిన రోజు నుంచి సంవత్సరంలోపు అనుకోకుండా ఏ ప్రమాదం జరిగినా 10 లక్షలు అనేది క్లెయిమ్ అవుతుంది. తర్వాత నివా బూపా హెల్త్ ఇన్సూరెన్స్, ఇందులో సంవత్సరానికి 555 రూపాయలు చెల్లించాలి. 15 లక్షలకు ప్రమాద బీమా చేసుకున్నట్టయితే 755 రూపాయలు కట్టాలి. తర్వాత ఆదిత్య బిర్లా క్యాపిటల్ ఇన్సూరెన్స్ 10 లక్షల ప్రమాద బీమాకి సంవత్సరానికి 549 రూపాయలు కట్టాలి. అదే 15 లక్షలకైతే 749 రూపాయలు కట్టాలి. ఇక స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్, ఇందులో 10 లక్షల ప్రమాద బీమాకు గాను 559 రూపాయలు సంవత్సరానికి కట్టాలి. అదే 15 లక్షలకు చేసుకున్నట్టయితే 799 రూపాయలు కట్టాలి. ఇక బజాజ్ జనరల్ ఇన్సూరెన్స్ 10 లక్షల ప్రమాద బీమాకి ఇక్కడ 699 రూపాయలు మనం పే చేయాలన్నమాట. ఇందులో 15 లక్షల ప్రమాద బీమా అనేది ఉండదు. సో ఇవన్నీ ఇన్ని రకాలు ఉన్నాయి. అన్నీ కూడా 520, 555, 549, 559, 699, కేవలం 1000 లోపు మాత్రమే మనం చెల్లించాలి. కానీ మనం పొందే అమౌంట్ 10 లక్షలు. ఇక ఈ 10 లక్షలు అనేది ఏ విధంగా మనకి వస్తుందని తెలుసుకున్నట్టయితే, శాశ్వత అంగవైకల్యం, అనుకోకుండా ఏదన్నా యాక్సిడెంటల్గా ఏమైనా ప్రమాదం జరిగి పూర్తిగా అంగవైకల్యం చెందితే 10 లక్షల రూపాయలు అనేది నామినీకి ఇవ్వడం జరుగుతుంది. ఇక శాశ్వత పాక్షిక వైకల్యం అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత పాక్షికంగా కొన్ని రోజుల వరకు ఉండి తర్వాత బాగైపోయే వాటికి కూడా 10 లక్షల రూపాయలు అనేది క్లెయిమ్ అవుతుంది. తర్వాత ప్రమాదవశాత్తు అంగచ్ఛేదం, అనగా ఏదైనా రోడ్ యాక్సిడెంట్లలో కానీ అనుకోకుండా ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఏదైనా కాలో చెయ్యో పూర్తిగా తొలగించబడితే అందుకు గాను 10 లక్షల రూపాయలు అనేది క్లెయిమ్ చేయబడుతుంది. తర్వాత పెరాలసిస్, పక్షవాతం. ఈ మధ్య చాలామంది దీనికైతే గురవుతున్నారు. బాగున్న వారు సైతం అనుకోకుండా పెరాలసిస్కి అయితే దాని బారిన పడిపోతున్నారు. దీనికి కూడా మనకి 10 లక్షల రూపాయలు అనేది ఇవ్వబడుతుంది. ఇంకా ఒకవేళ యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో ఉన్నారనుకోండి పేషెంటు, వారికి పోయే వచ్చే ఖర్చులకు గాను కుటుంబ సభ్యుల రవాణా ప్రయోజనాలు 25,000 రూపాయలు అనేది ఇస్తారు. ఇంకా ఇద్దరు పిల్లలు చదువుకుంటుంటే వారి చదువులకు గాను ఈ 10 లక్షలు కాకుండా ఇంకా 1 లక్ష రూపాయలు అనేది అదనంగా ఇస్తారు. ఇక మనం ఇక్కడ నుంచి వేసుకుని వెళ్ళే ట్రావెలింగ్స్ ఖర్చు కూడా 5,000. ఒకవేళ అనుకోకుండా ఆ వ్యక్తి చనిపోతే ఈ 10 లక్షలు కాకుండా అంత్యక్రియలకు కూడా ఒక 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మనం యాక్సిడెంటల్గానే జరిగితే ఇవ్వడం జరుగుతుంది. ఫైర్ కానీ, పాము కాట్లు కానీ, తీవ్రవాదులు కానీ, ఇవన్నీ వీటికన్నిటికీ వర్తిస్తుంది. ఇంకా మనిషి కోమాలోకి వెళ్తే కూడా దానికి కూడా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. 10 లక్షల రూపాయలు అనేది క్లెయిమ్ చేయబడుతుంది అన్నమాట. చూశారు కదా, కేవలం 520 రూపాయలతోనే 10 లక్షల ప్రమాద జీవిత బీమా అనేది మనకి లభిస్తుంది. చాలామంది కడితే ఏమవుతుందనే అపోహలు అయితే ఉంటారండి. కట్టకపోయినా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలానే ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ ఆ మనిషి కట్టి ఏదైనా జరిగితే అతను నమ్ముకున్న కుటుంబానికి ఈ 10 లక్షలు అనేది నిజంగా చాలా ఉపయోగపడుతుంది. ఏ వ్యక్తి కూడా మనకి ఆపదలో ఉంటే 10 రూపాయలు ఇవ్వడు. లక్ష అంటే అసలు గగనం. వడ్డీకి 5 రూపాయలకి 10 రూపాయలకి ఇవ్వడానికే చూస్తారు కానీ ఉచితంగా ఎవరు కూడా మనకి ఒక 10 రూపాయలు అనేది దానం చేయరు. కాబట్టి మనం ఈ ప్రమాద బీమా అనేది చేయడం చాలా ఉత్తమమైన పని. 10 లక్షలకే 10 లక్షల రూపాయలు విలువ గల పాలసీలో మనకి 500 రూపాయలు, 600, 700లోనే దొరుకుతున్నాయి. ఎందుకు ఆలస్యం చేస్తారు? తప్పకుండా మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి సంప్రదించండి. ఈ విధంగా ప్రమాద జీవిత బీమా మేము కట్టదలుచుకున్నాము, వాటి వివరాలు ఇవ్వండి అని అడిగారంటే తప్పకుండా మీకు అప్పటికప్పుడే ఆ అకౌంట్ చేసి పాలసీ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ పాలసీ డాక్యుమెంట్ కూడా మనకి మీ ఈమెయిల్కి అనేది వస్తుందన్నమాట. ఈ పాలసీ చేసిన తర్వాత 15 రోజుల నుంచి మనకి అది వర్తిస్తుందన్నమాట. అనుకోకుండా మనం రోడ్డుపై వెళ్తాం, అకస్మాత్తుగా కళ్ళు జారి పడిపోయినా, కళ్ళు తిరిగి పడిపోయినా, కాలు జారి పడిపోయినా, అగ్ని ప్రమాదాలు జరిగినా, రైతులు చాలామంది వ్యవసాయ భూముల్లో ఉంటారు. వారు పాము కాటుకు గురైన, ఇంకా అనుకోకుండా చాలామంది ఈ పక్షవాతానికైతే చాలామంది ఇప్పుడు గురవుతున్నారు. దానికి కూడా ఇది వర్తిస్తుంది. అన్ని లాభాలే ఉన్నాయి ఇందులో. మనం కట్టేస్తే మనకేమవుతుందనే అపోహ నుంచి పూర్తిగా వచ్చేయండి. కట్టి పెడదాం, ఏ సమయానికి ఏమవుతుందని మీరు కానీ అనుకున్నట్టయితే నిజంగా మీరు తీసుకున్న నిర్ణయం అయితే చాలా గొప్పదవుతుంది. కట్టకుండా ఉంటే మీకేమీ రాదు. ఒకవేళ కట్టిన తర్వాత ఏది జరిగినా ఈ అమౌంట్ అనేది మన కుటుంబానికి భరోసాగా ఉంటుందని మాత్రం నేను నమ్ముతున్నాను. ఇక మీకు తెలిసిన చాలామందికి ఈ స్కీమ్ గురించి అయితే తెలియజేయండి. మీరు కట్టండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. ఎవరైనా కట్టలేని పరిస్థితిలో ఉంటే కొంచెం డబ్బున్న వాళ్ళు ఇటు పేదవారికి ఈ స్కీమ్లో చేర్పిస్తే వాళ్ళకి ఇంకా పుణ్యం చేసిన వారు అవుతారు. మీరు ఇచ్చేది ఒక 520 రూపాయలే, కానీ వాళ్ళకి 10 లక్షల సహాయం చేసినట్టు అవుతుంది. దయ ఉంచి ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరూ కట్టుకోండి. ఇంకొకసారి చెప్తున్నాను, ఒకసారి వినండి. టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ 520 రూపాయలు కడితే 10 లక్షల ప్రమాద బీమా. తర్వాత నివా బుపా హెల్త్ ఇన్సూరెన్స్ 555 రూపాయలు కడితే 10 లక్షలు. ఇందులోనే 15 లక్షలకు ప్రమాద బీమాకి మనం 755 రూపాయలు కట్టాలి. తర్వాత ఆదిత్య బిర్లా క్యాపిటల్ ఇన్సూరెన్స్ 10 లక్షల ప్రమాద బీమాకు గాను 549 రూపాయలు కట్టాలి. 15 లక్షలకు గాను 749 రూపాయలు కట్టాలి. ఇక స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో 10 లక్షల ప్రమాద బీమాకు గాను 559 రూపాయలు కట్టాలి. అదే 15 లక్షలకైతే 799 రూపాయలు కట్టాలి. ఇక బజాజ్ జనరల్ ఇన్సూరెన్స్లో 10 లక్షల ప్రమాద బీమాకు గాను 699 రూపాయలు కట్టాలి. మనం కట్టేది ఒకేసారి అండి. ఈ రోజు కడితే ఇక సంవత్సరం వరకు మనం తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. 1 ఇయర్ అయిపోయిన తర్వాత మనం పాలసీని మళ్ళీ కొత్తగా కట్టుకోవచ్చు, లేదా మీకు నచ్చుకుంటే వదిలేయచ్చు. కానీ మీరు ప్రతి నెల వేలు వేలు మామూలు ఇన్సూరెన్స్ కట్టాలంటేనే 1 లక్షకు గాను సంవత్సరానికే 15,000, 12,000 కడతాము. ఇక్కడ అదేం లేదండి, కేవలం 1000 రూపాయల లోపలే, అది 500 నుంచి 700 లోపలే ఉన్నాయి వీటి విలువ. కానీ మనం పొందే మొత్తం మాత్రం 10 లక్షలు. తప్పకుండా ఈ స్కీమ్ని 10 మందికి తెలియజేయండి, మీరు కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.